Hi అండి, welcome back to our channel Sony Gopal vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ చాలా చాలా రోజులు అయిపోయింది మనం వీడియో పోస్ట్ చేసుకొని, that means యూట్యూబ్లో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడూ జరిగేదే అండి, చేయాలనుకుని ఆతృతగా అన్ని వీడియోస్ తీసి పెడతాను, బట్ అప్లోడ్ చేయడానికి నాకు అస్సలు టైం కుదరదన్నమాట. మొత్తం ఏ టు జెడ్ వర్క్ నాదే కాబట్టి ఇంట్లో ఈ పిల్లలతో మేనేజ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఎంత టైం కేటాయించాలనుకుంటున్నా అది అవ్వదన్నమాట. రెసిపీస్ మాత్రం చేస్తూనే ఉంటాను, దాన్ని వీడియో తీస్తూనే ఉంటాను. ఇంకా చెప్పాలంటే నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ డిలీట్ చేస్తూ ఉంటానన్నమాట కొన్ని కొన్ని వీడియోస్ అయితే, రొటీన్గా ఉంటాయి కదా అని అట్లా అయిపోతుంది. బట్ ఏమంటే అప్లోడ్ చేయడానికి చాలా చాలా టైం పడుతుంది నాకు. చూద్దాం ఇన్ ఫ్యూచర్ ఏమన్నా ఫాస్ట్గా చేయడానికి అప్లోడ్ నాకు కుదురుతుందేమో. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది శివరాత్రి రాత్రి రోజు వ్లాగ్ అనమాట. అంటే మార్నింగ్ అంతా పూజలు చేశాను, నైట్ జాగారం చేయాలనుకున్నాను. ఏం చేస్తాం జాగారం చేయాలంటే, అంటే దేవుడి దగ్గరే కూర్చుంటే ఖచ్చితంగా నాకు నిద్ర వస్తుంది. కాబట్టి నాకు one of the best hobby ఏంటంటే ఆ నిద్ర రాకుండా ఉండాలంటే నేను ఏదైనా కుకింగ్ చేయాలనుకున్నాను. అందుకు డిఫరెంట్గా ఏదైనా సంథింగ్ ట్రై చేద్దామనేసి ఇది మోర్ చాక్లెట్ బార్స్ అనమాట. అయితే ఈ చాక్లెట్ బార్స్ తీసుకొని వైట్ చాక్లెట్ అను ఒకటి డార్క్ చాక్లెట్ బార్స్ తీసుకున్నాను. ఇది యాక్చువల్లీ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. గ్రోసరీ ఐటమ్స్ లిస్ట్లో ఉంటుంది, మనకు కావాలంటే కనుక చెక్ చేయండి మోర్డ్ది. నేను నీట్గా ఫస్టే చూపించాను అనుకుంటా. వీటిని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేశాను. ఈ బార్స్ ఏంటంటే మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది and tasty and yummy delicious chocolates వస్తాయండి. ఒక్కసారి మనం ఇంట్లో ట్రై చేయడం మొదలు పెడితే, ఈ చాక్లెట్స్ అంటే చేయడం మొదలు పెడితే బయట తిన్నా కూడా అంటే ఆ ఫీలింగ్ రాదనమాట, ఫుల్ఫిల్నెస్ రాదు. ఇంట్లోనే చాలా బాగా వస్తాయి కదా అనిపిస్తుంది. బయట మనం అంత కాస్ట్లీగా తీసుకున్నా కూడా, ఈవెన్ ఇది నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఎంతో పడ్డాయి ఈ టూ వచ్చేసి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫైవ్ హండ్రెడ్ grams ఏమో వచ్చినట్టుంది నాకు. అదే మనం బయట తీసుకుంటే ఈజీగా థౌజండ్ అన్నా పడుతుంది. బట్ ఏమంటే ఇంత టేస్టీగా ఇంత ఎమ్మీగా రాదు. నేనేమంటే ఇక్కడ నేను క్వాంటిటీ చెప్తాను చూడండి, అదొక్కటే మేజర్. కొందరికి డార్క్ చాక్లెట్స్ ఎక్కువ ఇష్టం ఉంటాయి, అంటే కొంచెం స్వీట్ తక్కువ ఇష్టం ఉంటాయి, ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే one is to one ratio తీసుకోండి. కొందరికి స్వీట్ ఫ్లేవర్ ఎక్కువ నచ్చుతుంది, మళ్ళీ ఎక్కువ డార్క్ చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ నచ్చదు, కొంచెం మాకు స్వీట్ ఎక్కువ నచ్చుతుంది అంటే ఇక్కడ సేమ్ తీసుకోకూడదు. ఈ వైట్ చాక్లెట్ కా కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట క్వాంటిటీ. అంటే చెప్పాలంటే ఇది డార్క్ చాక్లెట్ వన్ తీసుకుంటే ఈ white chocolate one point five, that means one and half తీసుకోవాలన్నమాట.
ఒక ఫుల్ బార్ డార్క్ చాక్లెట్ తీసుకుంటే ఒక one and half bar white chocolate తీసుకోవాలి. క్వాంటిటీ ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ ఏంటంటే ఇది డబల్ బాయిలింగ్ మెథడ్లోనే మనం చేయాలన్నమాట. లేదంటే మనకి చాక్లెట్ డైరెక్ట్గా ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుంది, అప్పుడు చేదు ఫ్లేవర్ వస్తుంది. ఇది ఏంటంటే కంపల్సరీగా మనం డబల్ బాయిలింగ్ మెథడ్లోనే పెట్టాలి. లేదంటే ఓవెన్లో కూడా హీట్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఓవెన్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్కే కరిగిపోతుంది, కరెక్ట్గా మెల్ట్ అయిపోతుంది చాక్లెట్. నేనేంటంటే ఇలా డబల్ బాయిలింగ్ మెథడ్లో పెట్టాను. అండ్ బా అసలు దాని రెస్పాన్స్ చెప్పాలంటే ఆ రెస్పాన్స్ చెప్పాలంటే చాక్లెట్స్ గురించి ఇంట్లో చేసినాను. ఎలా అయిపోగొట్టారంటే యాక్చువల్లీ మా హస్బెండ్కి ఎక్కువ చాక్లెట్స్ ఇష్టం ఉండదన్నమాట. He don't like chocolates. But ఏంటంటే తనే ఎక్కువ తిన్నారు ఈ చాక్లెట్స్. అందరూ కాంపిటీషన్గా తిన్నట్టు అనిపించింది అనమాట. ఇది చేసిన వన్ డేకే అయిపోయిందంటే ఎవరైనా నమ్ముతారో నమ్మరో, అట్లా తిన్నారనమాట వీళ్ళు. అమ్మ ఇష్టంగా తిన్నారు వీళ్ళు. అండ్ అది చేసిన తర్వాత ఇంకా ఉన్నాయి చాక్లెట్స్ ఇంట్లో అంటున్నారనమాట. అవి ఖాళీ అయిన తర్వాత అలా ఇష్టపడతారు ఎవరైనా సరే ఈ చాక్లెట్స్ని ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇంకోటి ఏంటంటే మనకు నచ్చిన ఫ్లేవర్స్ దీంతో యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏమో ప్లెయిన్ చాక్లెట్స్ చేశాను. ఆ తర్వాత ప్లెయిన్ చాక్లెట్స్ వేసిన తర్వాత ఇంకొంచెం దాంతో బటర్ వేసి కొంచెము ఆల్మండ్స్, పిస్టాషియోస్, మనకు నచ్చితే పిస్టాషియోస్ వేసుకోవచ్చు. నేనేమంటే అప్పుడు నాతో అయిపోయాయి, అందుకే నేను ఆ బాదమను కాజు రెండు బాగా స్మాల్ స్మాల్ ఫ్లేక్స్గా చేసి దాన్ని కొంచెం బటర్లో ఫ్రై చేసి దాన్ని మళ్ళీ ఈ చాక్లెట్ క్రీమ్లో యాడ్ చేసి నేను దా అలా మరీ చాక్లెట్స్ లాగా తీసు చేసుకున్నాను అనమాట నేను. అది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఇప్పుడు చూడండి, నేను డైరెక్ట్ చాక్లెట్స్ మెల్ట్ చేసుకున్నాను కదా, మెల్ట్ చేసుకున్న దాన్ని డైరెక్ట్గా నేను నాతో టూ మౌల్డ్స్ ఉన్నాయి. ఫస్ట్ మౌల్డ్ ఏంటంటే ఆ లెటర్స్ మౌల్డ్, పిల్లలకి కొంచెం ఫన్నీగా ఉంటుంది అనేసి వాళ్ళ నేమ్స్ లాగా మనం చేసి ఇచ్చామంటే వాళ్ళు కొంచెం ఎంతూజియాస్టిక్గా తింటారు కదా. అట్లా చాక్లెట్స్ ఎలా ఉన్నారని ఎలా ఉన్నా తింటారనుకోండి, అది వేరే విషయం. ఏంటంటే ఇలా మనం లెటర్స్లో రాస్తే వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళ వాళ్ళ లెటర్స్ ఐడెంటిఫై చేస్తారు, వాళ్ళ నేమ్స్ వాళ్ళు సెట్ చేస్తారన్న ఒపీనియన్తో నేను చేశాను ఒకటి. అండ్ ఆ తర్వాత ఏంటంటే నాతో ఐస్ క్రీమ్ సారీ ఐస్ మనం చేస్తాం కదా, ఐస్ క్యూబ్స్ చేస్తాం కదా, దానికోసం ఒక ట్రే ఉంది. అది పాపప్ ట్రే అనమాట, సిలికాన్ ట్రేనే. బట్ ఏమంటే కింద మనం పుష్ చేస్తే అవి పైకి వచ్చేస్తాయి. అలా నాతో మౌల్డ్ ఉంది, ఆ మౌల్డ్లో వేసాను అనమాట. ఐస్ క్యూబ్స్ బదులు ఈ చాక్లెట్ క్యూబ్స్ లాగా చేశాను. అండ్ బిలీవ్ మీ, అవి ఎంత ఫాస్ట్గా అవి గడ్డకడతాయంటే మనం ఒక గంటలో ఒక త్రీ ఫోర్ బ్యాచెస్ మనం చేసేయచ్చండి. మన దగ్గర చాక్లెట్స్ క్రీమ్ రెడీగా ఉంటే మనం త్రీ ఫోర్ ఏంటి సిక్స్ బ్యాచెస్ అయినా చేసుకోవచ్చు. Just fraction of ten minutes అంతే. టెన్ మినిట్స్లో మనకి ఒక టోటల్ ఐస్ క్యూబ్ ట్రే మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత మనం దాన్ని డీమోల్డ్ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ సూపర్గా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు డబల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ క్రీమ్ ప్రిపేర్ చేశాను కదా. ఇప్పుడు నాతో ఈ మౌల్డ్ ఉండే, ఈ లెటర్స్ మోల్డ్లో నేను వేసేసి టోటల్ కోట్ చేసేసాను. కోట్ చేసిన తర్వాత దాన్ని ఇంకా డైరెక్ట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అండ్ ఇంకో బ్యాచ్లో ఏంటంటే ఐస్ క్యూబ్స్ ట్రే ఉంది కదా, దాంతో వేసేసి పెట్టాను. ఇంకా అక్కడికి నా దగ్గర చాలా క్రీమ్ ఉందన్నమాట. ఎందుకు ప్రతిసారి ప్లెయినే చేయాలి అన్న ఐడియాతో నేను ఇలా కొంచెం ఒక ప్యాన్లో రోస్ట్ చేసుకొని బాదమ్స్ ఆల్మండ్స్ రోస్ట్ చేసుకొని దాన్ని బాగా రోస్ట్ అయిన తర్వాత ఈ క్రీమ్లో కలిపేసి వాటిని మౌల్స్లోకి తీసుకున్నాను అనమాట. ఎంత బాగుంటాయంటే మనం అంటే దీనికి ఒక్కటే ప్రాసెస్ అని ఏమి ఉండదండి, మనం దీంతో ఒక ఆట ఆడేయచ్చు అనమాట. అండ్ పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా చేస్తారంటే అంత హ్యాపీగా చేస్తారు. చిన్న పిల్లలు కూడా చేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. మీరు చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఫస్ట్ చాక్లెట్ బార్ తీసుకున్నాను, దాన్ని నీట్గా పీసెస్లా కట్ చేశాను. ఆ తర్వాత డబల్ బాయిలింగ్ చేశాను అంతే. క్వాంటిటీ కూడా మీకు చెప్పాను అనుకు చెప్పాను కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను పర్ఫెక్ట్గా. ఎవరైనా సరే కొంచెం డార్క్ చాక్లెట్ ఇష్టము, మాకు ఎక్కువ తీపి ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళు one is to one ratio తీసుకోండి, dark chocolate and white chocolate. లేదు మాకు తీపి ఎక్కువ ఇష్టము అనుకున్న వాళ్ళు one one is to one and half అంతే. One and half white chocolate ఎక్కువ తీసుకోవాలి, వన్ వన్ బార్ మొత్తం డార్క్ చాక్లెట్ తీసుకోవాలి అంతే. ఈజీ అండ్ ఎమ్మీగా తయారైపోతాయి చాక్లెట్స్ అయితే. ఇంకా నాకు అప్పుడు ఒకటి ఐడియా వచ్చిందనమాట, ఎందుకు ఇంకా చేస్తున్నాం కదా, ఎట్లా మనకి అంత రీజనబుల్గానే ఉంది, ఏదో ఒక షాప్ పెట్టేసుకుంటే పోద్దేమో <laughs> అనిపించింది అనమాట. ఈవెన్ మా హస్బెండ్ కూడా ఇలానే ఎగతాళి చేస్తున్నారనమాట, ఇంకా నీకేంలే ఏమైనా షాప్ పెట్టిస్తాను, నువ్వు ఇంకా రన్ చేసుకోవచ్చు అన్నారు. అంటే నేను ఒకటే మాట అన్నాను అనమాట, డెఫినెట్గా చేస్తాను నేను, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, డబ్బులు ఎలా వచ్చినా డబ్బులే కదా, బట్ ఏమంటే మనం ఎవరి నోటి కాడికి తీయట్లేదు, మన కష్టాన్ని మనం నమ్ముకున్నట్టే కదా, కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తానని చెప్పాను అనమాట నేను. అంటే అంతే కదండి, ఏదైనా సరే ఈజీ, మనం చెడు మార్గంలో చేయట్లేదు, మంచి మార్గంలోనే చేస్తున్నాం కదా, అలాంటప్పుడు ఎందుకు సిగ్గుపడాలి అని అనిపించింది నాకైతే పర్సనల్గా. నేను ఎప్పుడూ తప్పు చేస్తే సిగ్గుపడాలి కానీ తప్పు చేయకుండా ఉంటే సిగ్గుపడాల్సిన అవసరం లేదన్న మోటో అనమాట నాది. అలా మొత్తానికి చూడండి. ఇంకోటి ఏంటంటే మనం చాక్లెట్స్ వేసిన తర్వాత అలా డ్యాప్ చేయాలన్నమాట. డ్యాప్ చేయకపోతే ఎయిర్ బబుల్స్ అన్నీ ఫిల్ అయిపోతాయి. అప్పుడు మనం చాక్లెట్స్ తీసిన తర్వాత గ్యాప్స్ గ్యాప్స్ వస్తాయి అన్నమాట. అందుకు మనం కొంచెం డ్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. టెన్ టెన్ మినిట్స్ అండి నాకైతే టెన్ మినిట్స్కి నాకు అవి సెట్ అయిపోయాయి. నెక్స్ట్ అవి డిమోల్డ్ చేసుకొని ఇప్పుడు నేను చూడండి ప్యాన్లో బాదము కాజు రెండు ఇలా మొత్తం క్రష్ చేసుకుంటున్నాను. నాకు మోస్ట్ యూస్ఫుల్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా కిచెన్లో, అందులో ఇదొకటి అనమాట. ఎంత యూజ్ అవుతుందంటే అంత యూజ్ అవుతుంది. ఇది నేను మీషోలో తీసుకున్నాను, వన్ టెన్ రూపీసో వన్ ట్వంటీ రూపీసో అంతే. బట్ ఏమంటే దాన్ని వాడకం మామూలుగా ఉండదు, అంతగా వాడొచ్చు దాన్ని. అంటే స్వీట్స్ చేస్తూ ఉంటాం, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అందులో ఇలా పెద్ద పెద్ద పలుకులుగా వేయకుండా ఇలా నీట్గా క్రష్ చేసి వేస్తే బాగా ఈజీగా బ్లెండ్ అయిపోతాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఆ బటర్ వేసి దాంతో ఇంకా రోస్ట్ చేస్తున్నాను.
నేనేంటంటే కొంచెం నాకు బద్ధకం ఎక్కువ అనమాట. అంట్లు ఎక్కువ వాడితే మరి వాటిని తోమాల్సింది కూడా నేనే కదా అన్నట్టుగా సిమ్ అంటే ఇంకా ఇప్పుడు స్పూన్స్ అవన్నీ అంటే ఒకటి స్పూన్ తీసుకున్నామంటే నేను దాంతో అన్నీ కంప్లీట్ చేస్తాను. అంటే దాన్ని అవసరం ఉంటే దాన్నే వాష్ చేసి మళ్ళీ యూజ్ చేస్తాను అనమాట. నాకు అంత బద్ధకం చెప్పాలంటే, అన్నీ పేర్చుకొని కడుక్కోవాల్సింది నేనే కదా అన్న ఒపీనియన్లో ఉంటాను నేను. ఎంతమంది మీలో అలా ఆలోచిస్తారు చెప్పండి? నేనైతే అలానే ఆలోచిస్తాను. ఎందుకంటే ఎక్కువ అయిపోయినా కడుక్కోవాల్సింది నేనే, తక్కువ ఉన్నా కడుక్కోవాల్సింది నేనే. బట్ ఏమంటే ఎక్కువ కడిగితే నొప్పులు వస్తాయి, తక్కువ కడిగితే తొందరగా అయిపోతాయి <laughs> అలా అనమాట. అలా ఇంకా అలా స్పూన్ పెట్టేసి తిప్పేసి దాన్ని కొంచెం రోస్ట్ అయిన తర్వాత నా దగ్గర మిగిలిన చాక్లెట్ క్రీమ్లో దాన్ని యాడ్ చేశాను. ఈ దానికది సూపర్ టేస్ట్ అనమాట. ఇంకా ఇందులో మనము బెర్రీస్ ఉంటాయి కదా, dried berries dried berries add చేసుకోవచ్చు. లేదంటే హ్యాజల్ నట్స్ ఉంటాయి, అట్లా హ్యాజల్ నట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బటర్తో చేశాను. గీ స్వీట్ గీ చాక్లెట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ట్రై చేశాను ఆ తర్వాత, బట్ ఏమంటే వీడియో తీయలేదు. ఈ బటర్ ప్లేస్లో గీ వేసి గీలో నేను ఇవి బెర్రీస్ ఉంటాయి కదా, డ్రైడ్ బెర్రీస్, అలా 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 రోస్ట్ చేసి దాన్ని యాడ్ చేశాను అనమాట. అవి కూడా బాగున్నాయి. చాక్లెట్తో ఏం చేసినా బాగుంటుందని ఆ తర్వాత అర్థమైందనమాట నాకు. చాలా చాలా నచ్చింది నాకు. అలా అని మరి నేను కొన్ని రీల్స్ చూసాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. ఏంటంటే చాక్లెట్ బిర్యానీస్, చాక్లెట్ తందూరీస్ ఇలాంటివి ఏం బాగుండవు, ట్రై చేయకండి. ఇలా ఇలా ఏమన్నా చేసే విధంగా చేస్తే బాగుంటాయని నా ఫీలింగ్. చూడండి ఎంత బాగా సెట్ అయిపోయిందో. జస్ట్ అది నేను ఒక పక్క హీట్ చేసేలోపు ఇది అంటే ప్యాన్ ప్యాన్ ఫ్రై చేసేలోపు ఇవి నాకు సెట్ అయిపోయాయి అనమాట. చూడండి ఎంత బాగా లెటర్స్ లెటర్స్ వచ్చాయో. మా పాపకైతే అప్పుడు స్కూల్కి వెళ్ళేది, ఇప్పుడంటే ఇంట్లో ఉంది సమ్మర్ హాలిడేస్ అనేసి. ఇది బిఫోర్ సమ్మర్ హాలిడేస్ అనమాట. నేను ఇవి లక్ష్మిక అనే లెటర్స్ అన్నీ దాని తనకి స్నాక్స్ బాక్స్లో వేస్తే ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యేది అది, అసలు మామూలుగా కూడా ఫీల్ అయ్యేది కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే తను స్కూల్కి వెళ్ళే ప్రతిరోజు చాక్లెట్స్ కొనుక్కొని వెళ్ళేది. బట్ ఏంటంటే ఇంట్లో ఈ చాక్లెట్స్ ఇచ్చి పంపిస్తే తను అసలు బయట తినేది కాదనమాట. డైరెక్ట్గా ఇంకా ఆరామ్సే స్కూల్కి వెళ్ళిపోయేది. అండ్ ఆ తర్వాత రిటర్న్లో ఐస్ క్రీమ్స్ అనేవి కామన్ అనుకోండి, పిల్లలు ఏమడిగితే అది కొనియాలి, అది తప్పదు. బట్ ఏమంటే మా హస్బెండ్కి ఒక ఒక షిఫ్ట్లో అన్నా ప్రాపర్గా అది ఏడిపించకుండా స్కూల్కి వెళ్ళిందన్న ఫీలింగ్లో ఉన్నారనమాట మా హస్బెండ్ అయితే. తను ఏడవదు, బట్ ఏమంటే తనకు నచ్చినవి కొనిస్తే తను ఏడవదు. లేదు అంటే ఒకవేళ తను బైక్లో వెళ్తుంది అనుకోండి, బైక్ కీస్ ఆఫ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఆఫ్ చేసేసి ఇంకా కీస్ తీసేసుకొని చేతులు పట్టుకునేది. తనకు కావాల్సినవి కొనేసిన తర్వాతనే కీస్ ఇచ్చిద్ది అనమాట. అంత కిల్లాడి అనమాట పాప. అవే ఇలా చాక్లెట్స్ ఇచ్చి పంపిస్తే ఇంక అంతే, తను అసలు నోరెత్తలేదంట, దారంతా సాఫీగా వెళ్ళిపోయిందంట. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని ఏడ్చిద్దంట. అది కామన్ అండి పిల్లలు ఉన్నప్పుడు. మా పిల్లలైతే చెప్తున్నా కదా, రాక్షసులకు ఎక్కువ పిల్లలకి తక్కువ, అలా ఉంటారు అనమాట మా వాళ్ళు.
చూడండి ఎంత బాగా ఫ్రీజ్ అయిపోయాయో అసలు. దాని కింద అట్లా పుషప్ చేసేస్తే నీట్గా వస్తుంది. వీలైనంత వరకు చాక్లెట్స్ని ఇలా సిలికాన్ మోల్స్లోనూ ఇట్లా పుషప్ బాక్సెస్లోనూ వేస్తే బాగుంటుంది. అదర్వైజ్ ఏంటంటే మనకు పర్ఫెక్ట్ షేప్ రాదు, విరగడం అలా జరుగుతుంది. అదే ఇలా ఉంటే చూడండి ఎంత బాగా వస్తున్నాయో పైకి. అందుకు చెప్తున్నాను, మీ దగ్గర వీలైనంత వరకు సిలికాన్ మౌల్స్ అలా ఉంటేనే యూస్ చేసుకోండి. ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఇంకోటి ఏంటంటే నేను గ్లాస్ బౌల్లో వేసాను అనమాట. నార్మల్ స్టీల్ బౌల్లో వేయడం ఎందుకులే అనేసి గ్లాస్ బౌల్లో వేసాను. అండ్ స్టీల్ బౌల్లో కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. నాకు అప్పుడు అది అవైలబుల్లో ఉంది, అందుకే చేశాను. అండ్ ఆ తర్వాత ఏంటంటే పైన మొత్తం ర్యాప్ చేశాను నేను. ర్యాప్ చేసేసి పెట్టేశాను. ఎందుకంటే మూత తీసి మూత వెతికే ఓపిక లేదు నాకు అప్పుడు దాన్ని, అందుకు ఇంకా జస్ట్ దాన్ని ర్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనం కొన్ని కొన్ని విషయాల్లో చాలా బద్దకిస్తాం అనమాట. ఆ బద్ధకానికి ఇంకా బ్రాండ్ అంబాసిడర్ లాగా బిహేవ్ చేస్తాం. అలా బిహేవ్ చేసినప్పుడు బద్ధకంగా. నార్మల్గా అయితే మరీ అంత బద్ధకం ఏం చూపిను, అంట్ల విషయంలో మాత్రం బాగా బద్ధకం చూపిస్తా. చెప్తున్నా కదా, కడగాల్సింది కూడా నేనే కాబట్టి కొంచెం అనమాట. చూడండి అలా మళ్ళీ దాన్ని కూడా మొత్తం ఫిల్ చేసేసి సెకండ్ బ్యాచ్ని కూడా అదే ఆ బటర్లో ఫ్రై చేశాను కదా అవి అవి కూడా ఫిల్ చేసేసి దాన్ని బాగా ఫ్రీజ్ చేసేసి దాన్ని కూడా రిమూవ్ చేస్తున్నాను అనమాట. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ అండి. లక్షణంగా చేసుకుని తినొచ్చు చాక్లెట్స్. ఇంకా ఒక్కసారి మీరు ఇంట్లో చేసి ఎవరికైనా పెట్టారంటే ఇంకా వాళ్ళు బయట ఊసు అనేది ఎత్తరు. ముఖ్యంగా కిడ్స్ చాలా ఎంజాయ్ చేస్తారు. ఈవెన్ మనము ఈ చాక్లెట్ బార్స్ తోటి మనము చాక్లెట్ సిరప్ కూడా తయారు చేసుకోవచ్చు హౌస్లోనే. అది కూడా నేను చూపిస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ట్రై చేస్తాను చూపించడానికి. నేను చేస్తున్నానండి రెసిపీస్ అన్నీ. కొన్ని కొన్నిసార్లు వీడియో తీస్తున్నాను, బట్ అవి పోస్ట్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. పైగా ఏంటంటే నా ఫోన్లో స్టోరేజ్ చాలా తక్కువ ఉందన్నమాట. నేను వాడేది యాపిల్ ఫోన్. ఇందులో యాపిల్ యూజర్స్లో ఎంతమందికి కష్టం వచ్చిందో తెలియదు, కానీ నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది ఒక్కొక్క విషయంలో. అందులో ప్రైమరీ ఏంటంటే స్టోరేజ్ విషయము. ఒక్కసారి ఐక్లౌడ్కి అప్గ్రేడ్ చేసుకున్నాము అంటే ఇంకా తర్వాత ప్రతిసారి ఐక్లౌడ్ స్టోరేజ్ ఫుల్ వచ్చింది, డిలీ ఫుల్ వచ్చిందని చంపుతూ ఉంటుంది అనమాట. మనం అంటే వదిలేస్తానికి అవ్వదు, ఫుల్ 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 అని చూపిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ నా దాంతో చాలా స్పేస్ ఉందన్నమాట నా ఫోన్లో, రిమైనింగ్ స్పేస్. బట్ ఏంటంటే ఈ ఐక్లౌడ్ పుణ్యాన సారికి అది మెసేజ్ వస్తూనే ఉంటుంది. అదొక పంచాయతీ అనిపిస్తుంది నాకు. అది నాకు మేజర్ ప్రాబ్లం అనిపిస్తుంది. ఎంతమందికి ఇలా ఫేస్ చేశారో నాతో కామెంట్స్లో షేర్ చేయండి ఒకవేళ యాపిల్ యూజర్స్ అయితే కనుక. చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు చాక్లెట్స్. అస్సలు తలుచుకుంటేనే ఇప్పుడు నాకు నోరు ఊరుతుంది. నేను మళ్ళీ చేయాలి వాటిని. నెక్స్ట్ మళ్ళీ తీసుకొని చేయాలి. ఇంట్లో అయిపోయిందనమాట ఖాళీ. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆన్లైన్లో పెట్టి చేయాలి. బయట ఎలా దొరుకుతుందో నాకు తెలియదు. నేను మోస్ట్లీ గ్రాసరీ కూడా నేను ఆన్లైన్లో పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్ళి ఏం తెచ్చుకోను, అన్నీ కూడా ఆన్లైనే. ఈవెన్ డైపర్స్ కూడా నేను ఆన్లైన్లో పెడతాను. బయట అసలు ఏది పర్చేస్ చేయను. ఇంకా మా హస్బెండ్ వెళ్తేనే పర్చేస్ చేస్తారు. ఇంకా నేనైతే అన్నీ ఆన్లైన్లో పెట్టేస్తాను, గ్రాసరీ కానీ అన్నీ ఏ టు జెడ్.
ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ అనమాట ఆఫ్లైన్ కంటే. ఎందుకంటే వీళ్ళిద్దరిని వేసుకొని బయటికి పోవాలంటేనే నాకు చిరాకేస్తుంది, అంత అలా బిహేవ్ చేస్తారనమాట. అందుకే నాకు వెళ్ళాలనిపించదు. టోటల్ ఆన్లైనే ప్రిఫర్ చేస్తాను మోస్ట్లీ. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి అసలు. ఆ ఎగ్జైట్ అంటే నైట్ అప్పుడు టైం త్రీ థర్టీ ఎంత అవుతుంది, బట్ ఆ ఎగ్జైట్మెంట్లో నాకు అసలు నిద్ర అనేది లేదు. అండ్ ఆ తర్వాత ఏంటంటే హ్యాపీనెస్ అంత ఉందన్నమాట, మామూలుగా లేదు మనకి. ఇది శివరాత్రి రోజు చేసినది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. శివరాత్రి తర్వాత ఉగాది వెళ్ళిపోయింది, ఇప్పుడు శ్రీరామనవమి వెళ్ళిపోయింది, ఇప్పుడు చేస్తున్నాను నేను. అలా ఉంది నా పరిస్థితి ఇంట్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక స్నాక్ రెసిపీ అనమాట. స్వీట్ కార్న్ దొరుకుతుంది కదా మనకి ఇప్పుడు బాగానే. అయితే నేను ఆ స్వీట్ కార్న్ తోటి వడ చేస్తున్నాను. నాతో స్వీట్ కార్న్ పీలర్ ఉందన్నమాట. చెప్తున్నాను కదండి, మనం ఇలాంటి ప్రొడక్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తామన్నమాట, ఏది మనకు టైం సేవింగ్ వాటి మీద. అండ్ బిలీవ్ మీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఇలా స్నాక్స్ కంపల్సరీగా చేసుకోవాలి ప్రతి ఇంట్లో అనుకున్న వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయి. నేనైతే మోస్ట్లీ చేస్తూనే ఉంటాను స్నాక్స్. ఒకవేళ ఒక్కరోజు అంటే కొన్ని కొన్నిసార్లు చేయకపోతే మా హస్బెండ్ ఏంటంటే ఏం చేయలేదా ఈరోజు అంటారనమాట. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి చేసి పెడతాను నేను. అలా ఆ రోజు స్వీట్ కార్న్స్ ఇంట్లో ఉంటే నేను ఇంకా స్వీట్ కార్న్ వడ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ స్వీట్ కార్న్ని మొత్తం బాగా పీల్ చేసుకోవాలి, ఏం బాయిల్ చేయాల్సిన పని లేదు. ఇవి ఈ స్వీట్ కార్న్ వడ కోసం ఉడకబెట్టాల్సినవన్నీ ఏముండదు. డైరెక్ట్ ఇంకా ఒక మిక్సీ జార్లోకి స్వీట్ కార్న్ పీల్ చేసా కదా అవి తీసుకున్నాను. అందులో కొన్ని పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, ఇంకా మనం కొంచెం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం ఉండదు. కొద్దిగా మిరియాల పొడి, అది కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి. అండ్ ఈ వడ ఏంటంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా అయిపోతుంది, ఒక్కటి కూడా మిగలదు, అంత బాగుంటుంది. అంతే అండి, ఇంకా వేరే ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇందులో ఒక టిప్ ఏంటంటే మళ్ళీ స్మూత్గా బ్లెండ్ చేసామంటే ఇంత టేస్ట్ అనిపించదు. కాబట్టి కొన్ని ఇప్పుడు పచ్చిమిర్చి వేసాం కదా, ఒక three is to four ratio లాగా అండి, ఒక మూడు భాగాలు బాగా మెత్తగా మెదుపుకోండి పచ్చిమిర్చి అవన్నీ వేసి. ఇంకొక భాగం ఏంటంటే కచ్చా పచ్చగా చేసుకోండి. అది చూడండి ఎంత కచ్చా పచ్చగా ఉన్నాయో, వాటిని వడల్లాగా అనుకొని వేయండి. ఎందుకంటే మళ్ళీ స్మూత్గా అంటే పూర్తిగా బ్లెండ్ చేయకండి కొంచెం. ఇంకో టిప్ చెప్పాలంటే ఫస్ట్ మిర్చి బ్లెండ్ చేసుకోండి. మిర్చి బ్లెండ్ చేసుకున్న తర్వాత మిర్చి ఉప్పు వేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఆ తర్వాత స్వీట్ కార్న్ అలా అలా మెదపండి, మళ్ళీ మెత్తగా మెదపకండి, కొంచెం పర్లేదు పలుగ్గా చేసుకోండి. And three is to one ratio అన్నాను కదా, అందులో వన్ రేషియో ఏం చేస్తారంటే దాన్ని ఇంకా మిక్సీ ఏం పట్టద్దు, డైరెక్ట్గా ఉంచేసేయండి. ఎందుకంటే స్వీట్ కార్న్ చాలా మెత్తగా ఉంటుంది, అంటే కంపేర్డ్ కా నార్మల్ కార్న్ స్వీట్ కార్న్ కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. దాన్ని బాయిల్ చేయాల్సిన పని ఉండదు. అదే నార్మల్ కార్న్ అయితే కొంచెం కష్టము, అది ఎంత ఈజీగా వేగదనమాట, అంత మెత్తగా ఏమి ఉండదు, గట్టిగా ఉంటుంది కాబట్టి. అందుకు స్వీట్ కార్న్కి ఎంత పెద్ద కష్టమేమి ఉండదు, బాయిల్ చేయాల్సిన పని ఉండదు.
అండ్ ఆ తర్వాత ఏంటంటే అన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా శనగపిండి, అంతే. బియ్యం పిండి, శనగపిండి. ఇప్పుడు చూడండి బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. అండ్ ఇందులో అలానే కొంచెం శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. నేను ఇందులో మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏం వేయట్లేదు. కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి వేసేసి ఇంకా దాన్ని బాగా కలుపుకొని కొంచెం ఉప్పు సరిపోయిందా లేదో చూసుకున్నాను. ఇంకా కొంచెం అంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మిరియాల పొడి యాడ్ చేయలేదు, లైట్గా వేసాను. ఒకవేళ మీకు స్పైస్ ఎక్కువ ఇష్టము అంటే కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత దాన్ని ఇంకా వడల్లాగా చేసుకొని వేసేయడమే. చూడండి కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా వడలు వడల్లాగా ఒత్తుకోవడానికి ఈజీగానే ఉంది. ఇంకా అందుకు నేను ఇంకా వేసేసాను ఆయిల్లోన. చూడండి మిరియాల పొడి లైట్గా వేసాను, అంటే చాలా క్వాంటిటీ ఉంది, మీకు చూడ్డానికి అలా కనపడుతుంది. అండ్ ఇక్కడ కొంచెం గరం మసాలా వేసాను, మర్చిపోయాను. <laughs> మీరు కూడా కొంచెం అంటే ఫ్లేవర్ కోసం వేసాను గరం మసాలా అంతే, కొంచెం మసాలా వడల్లాగా ఉంటాయి కదా అనేసి. ఒకవేళ మీకు గరం మసాలా ఇష్టం లేదంటే లీవ్ చేసేయండి. అండ్ నేను ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి, ఉప్పు వేసి మిక్సీ పట్టాను. అండ్ ఆ తర్వాత ఇందులో కొంచెం మిరియాల పొడి, గరం మసాలా, బియ్యం పిండి, శనగపిండి, అంతే. ఇంకా వేరే ఏం వేయలేదు. అవన్నీ మన ఇంట్లో ఉన్నవే కాబట్టి ఈజీ. ఇంకా ఇవన్నీ వేసేసి ఇంకా వడల్లాగా రుబ్బేసి అంటే వడల్లాగా వచ్చిన తర్వాత కన్సిస్టెన్సీ ఇంకా వేసేసుకోవడమే వడల్లా వడలు. చాలా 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 టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి, ఒకవేళ మీరు నిజంగా ట్రై చేసుంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా ఇలా ఈ వడలు కానీ, అంటే ఇవి <laughs> సారీ స్వీట్ కార్న్ వడలు కానీ, ఆ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, అది కూడా నేను ఇంట్లోనే చేస్తాను ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా. అండ్ బెండి కుర్కురే కానీ, ఇవన్నీ నేను మీతో షేర్ చేయాలనుకుంటాను. బట్ ఏమంటే నాకు చెప్తున్నాను కదా, కొంచెం ఈ మధ్య టైం సరిపోక చేయట్లేదు. అండ్ ఇన్ ఫ్రంట్ మీకు చాలా చాలా వీడియోస్ పెడతాను అనుకుంటున్నాను, చూద్దాం ఎంతవరకు వస్తుందో. చూడండి ఎంత బాగా కన్సిస్టెన్సీ వచ్చిందో. ఇప్పుడు దాన్ని కొంచెం బాగా చేసుకొని అలా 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 అనేసి వేసేయడమే నూనెలో. ఒక్కటి కూడా మిగలవు ఇవి కూడా. మనం ఎలా వంటలు ఇంట్లో చేయాలంటే ఒక చిన్న సీక్రెట్ చెప్తాను చూడండి. ఏది చేస్తే ఇంట్లో ఎక్కువ మంది తింటారో అవే చేసుకోవడం బెస్ట్ నన్ను అడిగితే. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరికి నచ్చదు, ఒకరు తినరు అన్న రెసిపీస్ చేసి దాన్ని పారేయడం కంటే, ఇంకా చెప్పాలంటే నాలాగా ఇండివిజువల్గా ఉండేవాళ్ళు ఇంట్లో ఎవరు ఉండరు. ఇప్పుడు ఇద్దరమే ఉంటాము. మేము ఇద్దరమే ఉన్నప్పుడు మేమందరం అంటే పిల్లలు ఉంటారు, పిల్లలకు తగ్గట్టుగా వాళ్ళు తినగలిగేవి చేస్తే వాళ్ళు తింటారు, వాళ్ళతో పాటు మేము తింటాం. అదే ఇప్పుడు మేము తినగలిగినవి చేసుకున్నాం అనుకోండి, కొంచెం కారం కారంగా మన ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినరు. తిన్నప్పుడు అవన్నీ వేస్ట్ అయిపోతాయి. కాబట్టి స్నాక్స్ టైం మేజర్ టైం కాబట్టి అందరూ తినగలిగేలా చూసుకోవడం బెస్ట్. నా ఒపీనియన్ అయితే అదే అండి. ఈవెన్ నేను ఇంట్లో మా బాబుకి వెంట్రుకలు తీపలేదనమాట. నేను నాన్ వెజ్ చేశానంటే ఖచ్చితంగా తన కోసం ఏదో ఒకటి సపరేట్గా ఉంచుతానన్నమాట బాబు కోసం. ఎందుకంటే మేము తింటూ ఉంటే తను చూస్తూ ఉండలేడు కదా, తనని అట్లే వదిలిపెట్టి మేము తినలేము. అందుకనేసి కొంచెం అలా సపరేట్గా ఏదో ఒకటి చేయడమా, లేకపోతే కొంచెం ఇప్పుడు బిర్యానీ చేస్తే దాంతో రైస్ కొంచెం సపరేట్గా తీయడం అలా చేస్తానన్నమాట.
మాకు సుబ్బరాయుడు స్వామి అనమాట, నాన్ వెజ్ తినకూడదు వెంట్రుకలు తీపించేంత వరకు, అది మెయిన్ ప్రాబ్లము. మా పాపకి లెవెన్ మంత్స్లోనే తీపిచ్చాం. బాబుకి ఏమంటే అప్పుడు గడియలో టైం అవన్నీ అచ్చురాలేదు, అందుకని వాడికి త్రీ ఇయర్స్ పడేంత వరకు తీపికూడదు అనేసి ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ ఆగస్ట్లో తీపిస్తాం అనుకుంటున్నాము. అది కూడా డెఫినెట్గా నేను కుదిరితే వ్లాగ్ తీసి పెడతాను. ఇవన్నీ నాకు మోస్ట్ ఆఫ్ the time ఎలా ఉంటాయంటే ఇవన్నీ నాకు మెమొరబుల్గానే ఉంటాయి. అంటే మనం మెమరైజ్ చేసుకోవడానికి ఏమన్నా ఉన్నాయంటే నాకు ఇవే అనమాట. అందుకే నాకు యూట్యూబ్ చాలా ఉప- ఉపయోగపడుతుంది. రాదర్ దాన్ కమర్షియల్ పర్పస్ నాకు ఇలా మెమరబుల్ మూమెంట్స్ని షే అంటే సేవ్ చేసుకునే ఒక ప్లాట్ఫామ్ లాగా అనిపిస్తుంది అనమాట యూట్యూబ్. అంటే ఒక్కొక్కరి పర్ పర్స్పెక్టివ్ వేరే విధంగా ఉంటుంది కదా, ఒక్కొక్క విధంగా ఉంటుంది. నా నా ఒపీనియన్లో అయితే ఇది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇంకా వాటిని అన్నీ తీసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇది కావాలంటే టొమాటో కెచప్లో అయినా బాగుంటుంది, సాస్ కానీ కెచప్లో అయినా అద్దుకొని తినొచ్చు, అంటే ప్లెయిన్గా అయినా సరే సూపర్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో అన్ని మసాలాస్ యాడ్ చేసాం కాబట్టి ఫర్దర్గా ఏం యాడ్ చేయాల్సిన పని ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము పిల్లలకి చేసిన కారం చేస్తాం కదా, అది మాకు సెట్ అవుతుంది అనమాట. నేను కానీ మా హస్బెండ్ కానీ తినగలము, మాకు అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళతో పాటు వాళ్ళకి చేసిందే మేము తినగలం అనమాట. ఒకవేళ తినలేని వాళ్ళైతే టొమాటో కెచప్ కానీ సాస్ కానీ యాడ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ పర్సనల్లీ నాకైతే ఇలాంటివి చాలా ఇష్టం. డీ అంటే నేను చెప్పా కదా డైట్ చేస్తాను అని, డైట్ చేసేదేమో కానీ ముందు తినడం ఎక్కువ ఉందన్నమాట నాకు ఇలా. అండ్ నేను ఇంకా కొన్ని అంటే నేను చూపిస్తాను, అంటే నేను ప్రిపరేషన్ చూపించలేదు, జస్ట్ నేను ఎలా చే అంటే ఏమేమి తింటున్నాను డే రొటీన్లో అనేటివి తీసాను. బట్ ఏమంటే ఇందులో నాకు స్పేస్ సరిపోలేదు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో నేను చూపిస్తాను. అందరు నవ్వుకుంటారు డైట్ చేసే వాళ్ళు ఇలా తింటారా అని. నేను చూపిస్తాను ఖచ్చితంగా. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నా డైట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అనుకుంటానండి, ఖచ్చితంగా అనుకుంటాను. ఎలా అంటే కరెక్ట్గా ఇంకా ఇప్పటి నుంచి డెఫినెట్గా తగ్గాలని ఒక త్రీ ఫోర్ కేజెస్ తగ్గుంటాను. తగ్గుండే టైంకి ఇంట్లో ఎవరికొకరికి ఏదో ఒక కోరిక పుడుతుంది. అంతెందుకు మా హస్బెండ్కి ఏవో ఒకటి పిచ్చి పిచ్చి కోరికలు పుట్టడంలో తను ఫేమస్, అంటే తను మించిన వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అంటే ఈవినింగ్ టైంలో ఇష్టం వచ్చినట్టు చెప్తారు, అవి చేస్తాను. తను చేసిన తర్వాత నేను తినకుండా ఉన్నాను కదా, అది తినేస్తాను. అండ్ మిడ్ నైట్స్ లేదంటే అర్లీ మార్నింగ్స్ తనకి ఏదో ఒకటి నచ్చుతుంది, అది నాతో ప్రయోగం చేపిస్తాడు అనమాట. చేసిన తర్వాత తినకుండా ఉన్నాం కదా, తినేస్తాను. అలా నా డైట్ పోద్దనమాట. ఇంకా తనతో అలా ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఏంటంటే ఉండేది ఇద్దరమైనా సరే మేము ఎలా అంటే అండి, సింపుల్గా చెప్పాలంటే మేము ఇన్ని రెసిపీస్ చేసుకోవడం చూస్తే ఎవరైనా ఏంటి వీళ్ళిద్దరే కదా ఉండేది, ఎందుకు ఇలా చేసుకుంటున్నారు, అంతెందుకు మా ఫ్యామిలీ మెంబర్స్లోనే ఇలా చాలామందికి అనిపిస్తుంది. మేమేమంటే తెచ్చుకునేవి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మటన్ హాఫ్ కేజీ తెచ్చామనుకోండి, అందులో కొద్దిగా బిర్యానీ కొద్దిగా కర్రీ అలా చేస్తానన్నమాట. ఒకవేళ చికెన్ అయితే కేజీ తెస్తారు, కేజీ తెస్తే అందులో ఒక అంటే ఒక త్రీ ఫోర్త్ వచ్చి చికెన్ బిర్యానీ, ఇంకో త్రీ ఫోర్త్ కర్రీ, ఇంకో త్రీ ఫోర్త్ కబాబు, ఇంకో త్రీ ఫోర్త్ ఏదన్నా సంథింగ్ వేరే ఇంకా డిష్ ఏమైనా చేయడమా, లేకపోతే ఎక్కువ తక్కువ అయితే దాంతో చేయడం అలా చేస్తానన్నమాట. అలా ఉంటుంది. నేను ఒకటే రెసిపీ చేయను అనమాట. నాన్ వెజ్ రెసిపీస్ తెచ్చారంటే, నాన్ వెజ్ ఐటమ్స్ ఇంటికి వచ్చాయంటే నేను దాంతో ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంట్లో మేమందరం కలిసి బాగా నచ్చినవి నచ్చినట్టుగా తినేది ఏంటంటే సండే రోజు మాత్రమే. అండ్ ఇంకా మిగతా రోజులన్నీ వీక్ డేస్ ఎలా ఉంటాయంటే, వెజ్ రెసిపీస్ ఎలా ఉంటాయంటే పప్పు చేస్తే ఒక కర్రీ, అంటే ఒక సారీ ఒక ఫ్రై, ఒక కర్రీ చేశానంటే ఇంక అంతే, ఆ కర్రీతోనే ఆగిపోద్ది. అండ్ ఇంకొకసారి పచ్చడి చేశానంటే ఒక ఆమ్లెటో లేకపోతే బాయిల్డ్ ఎగ్ ఇలా ఉంటుందన్నమాట. మేము ఇంకా దానికి మించి ఎక్కువ నేను పెట్టుకోను. సండే పూట మాత్రం మాకు నచ్చినట్టు చేసుకొని తింటాం అనమాట. మీకు నా నాన్ వెజ్ వీడియోస్ చూస్తే అర్థమైపోద్ది ఏంది వీళ్ళు ఇలా చేసుకుంటున్నారు. అందుకు నేను ఒక జస్టిఫికేషన్ లాగా చెప్తున్నాను అనమాట. జస్ట్ ఇది అలా ఉంటుంది. జస్ట్ మేము తెచ్చుకునేది క్వాంటిటీ తక్కువైనా సరే దాంతోనే డిఫరెంట్ రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని దాంతో మళ్ళీ వేస్ట్ చేసి పారేయడం లాంటిది ఏమి ఉండదు. మాకు అక్కడికి కూడా ఇంకా అన్ని రెసిపీస్ ఎందుకంటే ఒకటే రెసిపీ చేసామనుకోండి మేము తినం, మాకిద్దరికీ అంతే, ఒక్క పూటనే తింటాము, మళ్ళీ నైట్ టైం తినమన్నమాట. సండేస్ నైట్ ఇంకా జస్ట్ లైట్ ఫుడ్ తీసుకోవడమా తింటే, లేదంటే మజ్జిగ తాగి పడుకోవడమా, ఇలా ఉంటుంది మాది. ఇంకా మధ్యాహ్నానికి ఒకటే అయిపోగొట్టాలి, లేదంటే ఈవినింగ్ కల్లా అన్నీ అయిపోవాలంటే ఇది ఇది బెస్ట్ మెథడ్ అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే ఇలా ఫాలో అవుతాను నేను. మీకు ఎవరైనా ఇలా అనిపిస్తే ఒకసారి ఫాలో అవ్వండి. అంటే కొంచెంతోనే ఎక్కువ రెసిపీస్ చేసుకోండి, బాగా తింటారు ఎవరైనా సరే. అండ్ చూడండి ఎంత బాగా వచ్చాయి వడలు, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను శివరాత్రి రోజు చేసుకున్న పూజా విధానం అనమాట ఇది. నేను లింగాన్ని ప్రతిష్ఠించుకొని అఖండ దీపం వెలిగించుకున్నాను.
నేను వెలిగించింది.
నా అఖండ దీపం అయితే అనుకోనే లేదు, త్రీ డేస్ కంటిన్యూగా వెలిగిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇంకో హ్యాపీ విషయం ఏంటంటే మా పాపకి ఇలా స్కూల్ అంటే వాళ్ళ స్కూల్లో డాక్టర్ గెటప్, లాయర్ గెటప్ అలా వేయించారనమాట అందరితోటి. దాని ఏదో సోషల్ వెల్ఫేర్ డే ఏదో సంథింగ్ ఏదో ఆ రోజున ఆ పిక్స్ నాకు పంపించారు. I felt very happy. నాకు డాక్టర్ అవ్వ అవ్వాలనుకోవడం నా డ్రీమ్. అండ్ నాకు డాక్టర్ అంటే పిచ్చి అనమాట, అంటే ఆ ఫీల్డ్ అంటే. బట్ నేను అవ్వలేకపోయాను డ్యూ టు సమ్ రీజన్స్.
ఇంకా పాపని అలా డ్రెస్లో చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ శివరాత్రి రోజే నాకు ఆ పిక్స్ వచ్చాయన్నమాట. మేబీ ఏమన్నా పాప పెద్ద తర్వాత అలా అవుతుందేమో నాకు తెలియదండి, నేను ఫోర్స్ చేయను, తను చదవకపోయినా నాకు పర్లేదు. ఒకవేళ అలా అయితే మాత్రం హ్యాపీ. అండ్ ఆ రోజు నా పూజా గది అలా ఉండిందనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శివరాత్రి నాతో కన్ఫామ్గా చెప్పండి. మాకైతే బాగా జరిగింది ఆ రోజు. ఈవినింగ్ టెంపుల్కి కూడా వెళ్ళాము. నాకైతే బాగా జరిగింది, బాగా చేసుకున్నానండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ నాకు బాగా ప్లజెంట్గా అనిపిస్తుంది పండగలు వస్తే. అండ్ ఎంత బాగలేకపోయినా సరే నేను ఖచ్చితంగా పండగ చేసుకుంటాను. ఒకవేళ బెడ్ మీద కదలేని పొజిషన్ పొజిషన్లో ఉన్నా సరే ఖచ్చితంగా నేను లేచి కనీసం దేవుడి దగ్గర దీపం పెట్టుకోవడానికైనా ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు అంత ఇష్టం ఫెస్టివల్స్ అంటే. ఇంకా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేమనుకోండి, బట్ ఎనీ అంటే ఒకవేళ హెల్త్ ఇష్యూస్ రాకుండా నార్మల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా సరే నేను చేసుకుంటాను, హెల్త్ ఎక్సెప్ట్ పీరియడ్స్ టైంలో తప్ప. అండ్ ఆ పిక్స్ ఇవే అనమాట. నాకు చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. సర్జన్ డాక్టర్ పి లక్ష్మిక అని పెట్టారనమాట కింద caption. I felt very happy. Okay అండి, see you next vlog. Thanks for watching. Please subscribe to my channel. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి.